హాయ్ అండి అందరికీ. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని like, share and subscribe my channel. ఇంకా ఫ్రీ క్వశ్చన్స్ కావాలంటే లైవ్లోకి వచ్చేయచ్చు. ఇంకా వృశ్చిక రాశి వారికి చూద్దాం. ఫస్ట్ గణేశాన్ని బ్లెస్ చేయమని అడుగుదాం. గణేష, చూసే మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ఇంకా ప్రతి ఒక్కరికి మీ బ్లెస్సింగ్స్ ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Please Ganesha bless me all. ఓం గం గణపతియే నమః. ఓకే, నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చూసేద్దాం ఎలా ఉంటుందో. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? ఎవరైతే వేరే రాశి వాళ్ళు చూస్తున్నారో వాళ్ళకి వాళ్ళ రాశి కావాలనుకున్నప్పుడు వేరే వీడియో ఉంటుంది, చూడొచ్చు వెళ్ళి. అన్ని రాశులు తీస్తున్నాను వీడియోస్. వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? బా బా బా. Ten of Wands, <laughs> the Emperor. ఎవరమ్మా వృశ్చిక రాశి వారు? మొండి వ్యక్తులు. Okay, Seven of Pentacles, Empress, Empress ఇంకా ఎంప్రర్ రెండు కప్పల్ కార్డు వచ్చింది. The Sun, Ace of Pentacles, Four of Swords, the High Priestess and Three of Swords. Three of Swords.
ఓకే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా నెంబర్స్ చెప్పేస్తాను చూసుకోండి. ఇంకా 29 1 4 2 7 3 10 నెంబర్స్ ఇవి కనపడుతున్నాయి. ఇంకా లెటర్స్ వచ్చి E S H N T A P ఈ లెటర్స్ కనపడుతున్నాయి. లెటర్స్ అయితే కనుక మీకు మ్యాచ్ అయితే రెజినేట్ అయితే తీసుకోండి, లేదంటే లేదు, లివ్ it. Energies match అయితే ఇనఫ్ చాలు. ఇంకా ఎలా ఉంటుంది, మీరు ఏం ఫీల్ అవుతున్నారు అంటే వృశ్చిక రాశి వారు, ఓకేనా? లైఫ్ చాలా బరువు అనిపిస్తుంది మీకు, బాధ్యతలు ఇవన్నీ పెట్టుకొని ఉన్నారు మీరు, దానివల్ల మీకు లైఫ్ చాలా బరువుగా అనిపిస్తుంది. మీరు మీకు ఏ చిన్న ఆలోచనలు ఇవన్నీ కూడా బరువుగా అనిపిస్తున్నాయి మీకు. ఎందుకు ఈ లైఫ్ నాకు మతికే ఎందుకు ఇలా ఉంది, ఏంది నా లైఫ్, ఈ బరువు ఎప్పుడు నాకు వదిలి పక్కన పెట్టాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. బరువుగా అనిపిస్తుంది మీ లైఫ్, మీకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ మొండితనం, కప్పల్ కార్డ్ వచ్చింది, the empress, the emperor, రెండు కప్పల్ కార్డు. మీరు ఎవరైతే డీల్ చేస్తున్నారో వాళ్ళు మీకు లైఫ్ పార్ట్నర్, ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్, మీరిద్దరు పార్ట్నర్స్, మీ ఇద్దరు ఒకరు ఎవరైనా దూరంగా ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, లేదా కాంటాక్ట్లో ఉన్నా మీరు ఎవరైతే హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్నారో వాళ్ళు మీకు దేవుడు మిమ్మల్ని కలిపారు. మీరిద్దరు కపుల్స్ కాబట్టే the emperor, the empress రెండు కార్డులు వచ్చాయి. ఒకవేళ మీరు మొండివారు అయితే మీరు లవ్ చేసే వాళ్ళు మట్టుకు చాలా మంచివాళ్ళు, లేదా మీరే మంచివాళ్ళు అమాయకులు అయితే మీరు లవ్ చేస్తున్న వాళ్ళు చాలా మొండి వ్యక్తులు, ఎవరి మాట వినరు. కొంతమంది ఏజ్ ఎక్కువ ఉన్న పర్సన్స్ కనపడుతున్నారు, ఓకేనా? కొంతమంది ఏజ్ తక్కువ ఉన్నట్టు కనపడుతున్నారు. మీ లైఫ్లోకి మంచి గ్రోత్ అనేది రాబోతుంది, ఓకేనా? యూనివర్స్ నుంచి ఏదో ఒక చిన్న ఆఫర్ అనేది రాబోతుంది, దాన్ని మీరు పట్టేయండి, గెస్ చేయండి, మీకు అనేది మంచి గ్రోత్ రాబోతుంది. నైట్ టైమ్స్ ఎందుకండి బాధపడుతూ యూనివర్స్ని ప్రే చేసుకుంటున్నట్టున్నారు. బాధపడద్దండి, యూనివర్స్ని బాధపడకుండా ప్రేయర్ చేసుకోండి.
మేనిఫెస్ట్ చేసుకోండి. మీకు ఏదైనా గోల్ ఉంటే ఆ గోల్ వైపుకు వెళ్ళండి. మనీ పరంగా కానీ, ఇంకా పర్సన్ వాళ్ళ పరంగా కానీ, ఏ దానికైనా సరే హ్యాపీగా మేనిఫెస్ట్ చేసుకోండి. అదే మేనిఫెస్ట్ అవుతుంది. యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ఓకే, కాదని చెప్పట్లేదు. యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, కానీ బాధతో కాకుండా కొంచెం పాజిటివ్నెస్లో, నెగిటివ్గా లేకుండా. అంటే మీరు ఒక 50% జరుగుతుందా లేదా ఒక 50% జరగదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరు. మీరు ఏదైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో దాన్ని పక్కన పెట్టండి. మీ పర్సన్ వల్ల మీకు హార్ట్ బ్రేక్ అయింది, ఇదైతే గ్యారంటీ. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్స్, అందుకని మీకు హార్ట్ బ్రేక్ అయింది. ఎందుకంటే మీ పర్సన్స్ మొండి వ్యక్తుల్లా కనపడుతున్నారు. ఒకవేళ మీరే మొండి వ్యక్తులైతే మీ పర్సన్స్ అమాయకత్వం వల్ల థర్డ్ పర్సన్తో మీకు హార్ట్ బ్రేక్ అయింది. కొంచెం చూసుకోండి. ఎనర్జీస్ ఎలా వస్తే అలా. మీరు అమ్మాయిలైతే అబ్బాయిలుగా ఫీల్ అండి, అబ్బాయిలైతే అమ్మాయిలుగా ఫీల్ అండి. మీరు ఎలా అయితే ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు ఎనర్జీస్ ఫీల్ అవ్వండి. నేను ఒకరి గురించి చెప్తున్నాను కాకుండా ఎనర్జీస్ ఫీల్ అవ్వండి, ఓకేనా? మీ లైఫ్లోకి మంచి గ్రోత్ అనేది రాబోతుంది. వెయిట్ చేస్తున్నారు ప్రజెంట్ మీరు టైం కోసం వెయిట్ చేస్తున్నారని అర్థమైంది. ఆ టైం మీకు అనేది రాబోతుంది. సో పాజిటివ్ ఎనర్జీలో ఉండండి, పాజిటివ్ని అట్రాక్ట్ చేయండి. నెగిటివ్ ఎనర్జీలో మటుకు ఉండకండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీలో ఉంటే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ ఎలా వస్తుంది? మీరు డౌట్తో ఎప్పుడూ కోరుకోవద్దు. మీకు యూనివర్స్ ఇస్తుంది అన్న నమ్మకంతో కోరుకోండి. యూనివర్స్ మీకు ఖచ్చితంగా ఇస్తుంది, ఓకేనా? మీకు ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. ఓకే, ప్లీజ్ ఏంజల్స్, వృశ్చిక రాశి వారికి మీరు ఇస్తున్న గైడెన్స్. వృశ్చిక రాశి వారికి మీరు ఇస్తున్న గైడెన్స్. వృశ్చిక రాశి వారికి మీరు ఇస్తున్న గైడెన్స్. పీస్ఫుల్ రిసొల్యూషన్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది పీస్ఫుల్గా మీకు అనేది సొల్యూషన్ అనేది రాబోతుంది. రీకన్సిడర్ చెప్పే కదా, మీరు బాగా ఆలోచన చేయండి. ఒకసారి మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళి ఎవరిది తప్ప ఎవరిది ఒప్ప ఉంది అక్కడ అని చెప్పి ఒకసారి మళ్ళీ కనుక్కోండి, ఆలోచించండి బాగా. Within the next few months, కొన్ని నెలల్లోనే మీకు అనేది హ్యాపీనెస్ అనేది రాబోతుంది, అబౌండెన్స్ రాబోతుంది, గ్రోత్ రాబోతుంది. Don't worry. Big happy changes చెప్పానా? With in the next few మంత్స్లోనే మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది రాబోతున్నాయి. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు.
Choose a new direction. మీరు ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తున్నారో, మీరు వెళ్ళే దారిలో మీకు మంచి జరగలేదు అని ఫీల్ అవుతున్నారో ఆ దారిని వదిలేసి ఇంకో దారి ఉంటే ఆ దారిని చూస్ చేసుకోండి. ఏంజల్స్ మీకు తోడుంటారు. మీరు వెళ్ళే పాజిటివ్ వేలోనే మీరు వెళ్ళండి, నెగిటివ్ వేలో వెళ్ళకండి. మీరు ఇప్పుడు ఏదైతే వెళ్తున్నారో అది నెగిటివ్ వే అనుకుంటే పాజిటివ్ వే మార్చండి. బాగా ఆలోచించి వే మార్చండి. యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. Next last one, perfect timing. Perfect timing అనేది వస్తుంది. మీరు కొత్త ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాకుండా చూసే న్యూ డైరెక్షన్, వేరే డైరెక్షన్ అనేది మీకు తీసుకుంటే దానికి పర్ఫెక్ట్ టైం అనేది వస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది వస్తుంది. బీ అసర్టివ్, నమ్మండి, నేను ఏంజల్స్ని నమ్మండి. మీరు నెగిటివ్గా ఉండకండి, ఎందుకంటే నెగిటివ్ ఉంటే నెగిటివ్ అట్రాక్ట్ అవుతుంది. సో పాజిటివ్గా ఉండి పాజిటివ్ని అట్రాక్ట్ చేసుకోండి. ఎవరైతే మీ పర్సన్స్ మీ దగ్గరికి లేరని చెప్పి బాధపడుతున్నారో వాళ్ళ యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకోండి. మీకు తప్పకుండా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. అలాగే నెగిటివ్లో ఉంటే నెగిటివ్ అట్రాక్ట్ అవుతుంది, దానివల్ల మీకే ఇబ్బంది అవుతుంది. మీ లైఫ్ అనేది మంచి గ్రోత్ అనేది రాబోతుంది. సో నెగిటివ్గా ఉండకండి. నెగిటివ్గా ఉంటే గ్రోత్ వైపుకు వెళ్ళలేరు, పాజిటివ్గా ఉంటే గ్రోత్ వైపుకు వెళ్తారు తొందరగానే. యూనివర్స్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు. నాకు ఇక్కడ తెలుస్తుంది. మీరు మేనిఫెస్ట్ చేసేది పాజిటివ్ వేలో మేనిఫెస్ట్ చేయండి, అలాగే పాజిటివ్ వే వస్తుంది. ఎందుకంటే మీరు నెగిటివ్ వేలో మేనిఫెస్ట్ చేస్తున్నారు, అందుకే యూనివర్స్ కూడా టైం తీసుకుంటుంది. సో పాజిటివ్ వేలో మేనిఫెస్ట్ చేయండి, పాజిటివ్ అట్రాక్ట్ అవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని like, share and subscribe my channel. ఇంకా వేరే వేరే రాసుల వారికి వేరే వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి నా ఛానల్లో చూడొచ్చు. మీకు ఏ రాశి అయితే ఆ రాశి చూడొచ్చు. ఓకే, thank you అండి, thank you all. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అండి. బాయ్.